నేను నేను నైట్ వచ్చి ఏం చెప్పినా నీకు?
నేనెప్పుడు నా దగ్గర లేదని కూడా
మర్చిపోకు, నువ్వు అడగకు.
దయచేసి అందరూ చేయి గుర్తు కోటేయాలని అనుకుంటున్నాను. మీరు భారీ మెజార్టీతో వస్తానని అనుకుంటున్నాను.
దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను జవహర్ కాలనీలో ఉంటున్నాను. మా మీద అసత్య ప్రచారం చేస్తున్నా. ఇప్పుడు పోటీ చే ఈ ఎనిమిదో వార్డులో పోటీ చేస్తున్న క్యాండిడేట్ లెవెల్లో వాళ్ళ ఇంట్లోనే దళిత బంధు ఉన్నది. దానికి ప్రూఫ్ మా దగ్గర కూడా ఉన్నది.
మీ
గవర్నమెంట్లో వాళ్ళు దళిత బంధువులు తీసుకున్నారు, వాళ్ళ ఇంట్లోనే ఉన్నది. ఇప్పుడు ఎనిమిదో వార్డు ప్ర ఎనిమిదో వార్డుల దళిత బంధువులు దళితులు ఉన్నారు. కానీ దళితులకి ఇవ్వకుండా ఒక పార్టీలో పనిచేస్తున్న దళితుడికి ఎట్లా ఇస్తారని మేము క్వశ్చన్ వేస్తున్నాం.
వాళ్ళు ఎప్పటి నుంచో మోపుతున్నా ఎలక్షన్ సమయంలో బలంగా వాదిస్తున్నారా? వాళ్ళ ఓట్ల కోసమా లేకపోతే మీరు వాళ్ళ మీద ఓట్ల కోసమా?
వాళ్ళ ఓట్ల కోసం, వాళ్ళ పబ్బ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఓట్ల కోసం అని ఇది ఈ ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేస్తున్నారు.
నిరూపించగలుగుతారా లేకపోతే ఎన్నికల వరకు ఇంతే వరకేనా?
నిరూపిస్తారు, నిరూపించగల.
మాకు ఇచ్చిన ముప్పై డబుల్ బెడ్రూమ్లు ఒక్క లీడర్ కూడా తీసుకోకుండా అందరు పేదవాళ్ళకే ఇవ్వడం జరిగింది. వాళ్ళు కావాలని కావాలని పదే పదే మీరు డబుల్ బెడ్రూమ్లు ఇట్లా చేసిరు అట్లా చేసిరు అని అంటున్నారు. మేము కానీ మా లీడర్లం కానీ సత్యాన్న అభిమానులం కానీ ఎవ్వరం కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాం. మేము బా మేము పోషమ్మ గుడి కాడ సవాల్ మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు వాళ్ళు బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ హయాంలో నూనెరాజు కౌన్సిలర్ ఉన్నప్పుడు బెజ్జల్ వంశీ ఒక్కనికే ఆ రోజు దళిత బంధు కింద కారు ఇవ్వడం జరిగింది. దాంతో మా దగ్గర ఆధారాలతో ఉన్నాయి, మేము చూపిస్తాం, నిరూపిస్తాం. వాళ్ళు మేము కానీ మా లీడర్లం కానీ ఎవరైనా మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కటి కూడా తీసుకుంటే మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఆ లిస్టు కలెక్టర్ దగ్గర ఉంటుంది. మేము డబుల్ బెడ్రూమ్లో ఒక్క లీడర్ కూడా ఈరోజు కాంగ్రెస్ కండు వేసుకున్న ఒక్క లీడర్ కూడా ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని తీసుకోవాలి. పేద ప్రజలకు గుర్తించి వాళ్ళ ఉన్న ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకు మేము అది కలెక్టర్ ఆధ్వర్యంలో, మంత్రి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళ అసత్య ప్రచారాలు చేస్తూ ఓట్ల కోసం ఓట్ల కోసం ఈరోజు ఇక్కడ గెలవడం కోసమే మా మీద లేని ప్రచారాలు చేస్తున్నారు. కావున మేము పోచమ్మ గుడి ముందట దళిత బంధు మీరు మీ ఇంట్లోకి ఎట్లా వచ్చిందో మరి మా ఇంట్లోకి అట్లా రాలే కదా. మా ఎనిమిదో వార్డు ఆ పేద ఎస్సీ వర్గాలు ఉన్నారు, వాళ్ళకి ఎవరికి కూడా ఒక్క దళిత బంధు రాలే అని మేము ఈ ద్వారా సవాల్ చేస్తున్నాం. వాళ్ళు నిరూపించగలిగితే రేపు పొద్దున ఏడు గంటల పోచమ్మ గుడి కాడికి రమ్మనండి, మేమందరం దానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.
ఇంతకుముందు అధికారంలో బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి అన్న మీ అన్నీ అవసరం లేదు అవన్నీ. కానీ ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ అధికారంలో ఉంది. వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ క్యాండిడేట్స్, పార్టీ కార్యకర్తలతో సంబంధం లేకుండా మీ పార్టీ తిరిగే వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు పేదరికాన్ని చూసి? ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది, మరి పేదరికాన్ని చూసి పార్టీతో సంబంధం లేకుండా మీరేమన్నా ఇతర వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేసారా?
మా వాళ్ళ పార్టీ అధికారం ఉన్నప్పుడు మేము వెలిశాలపల్లె ఉన్న డబుల్ బెడ్రూమ్లో ఒక్కటి కూడా మా కాంగ్రెస్ కానీ మా పేద ప్రజలకు కానీ ఇవ్వలేదు. ఈరోజు మేము మేము అధికారం వచ్చి రెండు సంవత్సరాల ఆరు నెలలు అవుతుంది. ఈరోజు మేము ముప్పై డబుల్ బెడ్రూమ్లు ఇస్తే దాంట్లో టీఆర్ఎస్ వాళ్లకు, పేద వాళ్లకు, అన్ని వర్గాల వాళ్లకు ఇవ్వడం జరిగింది. సరే, ఎక్కడైనా మా వాళ్ళ మా మీద ఆరోపణ రెండు లక్షలు తీసుకున్నాము, ఎంతో డబ్బులు తీసుకున్నామని ఆరోపణ పదే పదే కాలనీలో చేస్తారు. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. రేపు పోషమ్మ గుడి కాడ మా మా నాయకుడు మా ఈ ఈ ప్రాంతాని కోసం అనేకంగా ఆ పదే పదే అభివృద్ధి చేద్దామని మన పిప్పల రాజేందర్ గారి మీద ఆరోపణలు చేయడం, లేదా ఇక కాలనీ ప్రజల మీద ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు పైసలు తీసుకున్నారని ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు, సబబం కాదు. మేము రేపు మన జవహర్ కాలనీకి ఎనిమిదో వార్డుకు ఏకైక పోషమ్మ గుడి ఉంది. పోషమ్మ గుడి ముందట మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్లకు ఇదే సవాలు విసురుతున్నాం. వాళ్ళు కూడా మేము నిరూపిస్తే వాళ్ళు నిరూపిస్తే మేము రాజకీయంగా తప్పుకుంటాం, సన్యాసం తీసుకుంటామని ఈ ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. జవహర్ పిచ్చోళ్ళ ఆరోపణలు నిరూపించకపోతే వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు. ప్రజలను కోరుకుంటున్నాం, మా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మా సొత్కు రమ సమ్మయ్యను భారీ మెజార్టీతో గెలిపించి వారికి విజయం కలిగించాలని పేరు.
రైట్, భూపాలపల్లిలో ఉన్న ముప్పై వార్డు కౌన్సిలర్లలో ఇక్కడ ఎనిమిదో వార్డుకి సంబంధించిన ఎలక్షన్ కామెంట్స్ మాత్రం రసవత్తరంగా జరుగుతుంది. ఇక్కడ దళితులకు వచ్చిన అవకాశం అయితే ఇందులో ఆరోపణలు అయితే ఒకరు సత్యం అంటున్నారు, ఒకరు అసత్యం అంటున్నారు. ఏదేమైనా ఇక్కడ ప్రజలకు ఖచ్చితంగా తెలుసు. అందులో వచ్చిన ఈ పూర్తి ఆధారాలను కనుక ఆ వాళ్ళు లేదా వీళ్ళు బయట పెడితే తప్ప ఇది ప్రజలకు ఒక క్లారిటీ రాదు. ఇదే కాదు, ఇక ప్రజల అభివృద్ధికి సంబంధించిన ఎలాంటి విషయాలలో కూడా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ నేను సోమచంద్ర, చూస్తున్నాను G S eight five report from eighth ward Bhupalpally municipal councillor ఎన్నికలు. Thank you.
మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి ఆడపడుచుగా నన్ను దీవిస్తారని దయచేసి.
జై.